Hi friends, welcome to Ramya vlog.
Hi friends, welcome to Ramya Vlogs.
Homework చేస్తున్నాం Niswith.
Yes.
ఏంటిది అది?
Lady bug.
Lady అవునా?
Bug.
డ్రాయింగ్ వేసుకురమ్మన్నారా?
Yes.
బాగా వేస్తున్నావు నిస్విత్. చిన్నగా. హాలిడేస్ ఎప్పటి నుంచి మా? ఎప్పటి నుంచి హాలిడేస్?
Tuesday.
అవునా? నీ హోంవర్క్ కంప్లీటా?
ఎస్.
కంప్లీటా?
ఎస్.
ఓకే, ఇంకేం చేద్దాం ఇప్పుడు?
కిందకెళ్ళి ఆడుకుంటా.
కిందకెళ్ళి ఆడుకుందామా?
ఆడు. చూసి బెటంగా ఆడుకొని ఆడుకుంటా.
సుశీల పెద్దమ్మ కాడికి వెళ్ళి ఆడుకుంటావా?
నా క్రయాన్ తానా?
అన్నయ్యని డిస్టర్బ్ చేయకో. అన్నయ్యని వేసుకొని.
క్రయాను క్రయాన్స్
క్రయాన్స్ అన్నీ పడేశారు, ఎక్కడి నుంచి వస్తాయి? డ్రాయింగ్ చేసుకొని దాపెడితే మళ్ళీ నెక్స్ట్ టైంకి పనికొస్తాయి. డ్రాయింగ్ చేసి ఎక్కడంటే అక్కడ పడేస్తారు, ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తాయి?
ఉంటాయి.
ఏం లేవు, లేవు, నో.
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
ఏమైంది? ఏమైంది?
ఇక్కడ ఏం కనిపించకపోతే ఇందులో.
Okay okay.